రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే సూపర్ సిక్స్ తో సుపరిపాలన అందించి సూపర్ హిట్ కొట్టామని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి స్పష్టం చేశారు. 4.5 దశాబ్దాలుగా ప్రత్యక్ష రాజకీయాల్లో కొనసాగుతున్న తనకు కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉండడం గర్వకారణమని అన్నారు. నెల్లూరు నగరంలోని క్యాంపు కార్యాలయంలో మంత్రి ఆనం పాత్రికేయులతో ఇష్టగోష్ఠిగా మాట్లాడారు. తమ ప్రభుత్వ పాలనలో మీడియా కూడా ఎంతో కీలకంగా పనిచేస్తుందని, ఎప్పటికప్పుడు ప్రజలకు ప్రభుత్వ కార్యక్రమాలను చేరవేస్తూ అభివృద్ధిలో భాగస్వామ్యం అయ్యిందని చెప్పారు. ఈ సందర్భంగా మీడియా మిత్రులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం భారీ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు.
ఈ నూతన సంవత్సరంలో రాజకీయంగా, సామాజికంగా నెల్లూరు జిల్లాలో మీడియాతో ఉన్నటువంటి సన్నిహిత సంబంధాలు అన్నీ కలిపి మీ అందరితో కొద్ది క్షణాలు ఆనందాన్ని, అలాగే పరిపాలనా అనుభవాలని, భవిష్యత్ ప్రణాళికల్ని పంచుకోవాలనే ఈనాడు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. 4.5 దశాబ్దాలుగా రాజకీయాల్లో, ప్రత్యక్ష రాజకీయాల్లో మీ అందరితో కలిసి నడవడం జరిగింది. 2026 నూతన సంవత్సరం ఇది ఒక ప్రత్యేకమైనటువంటి ఆనందంగా గడిపేటువంటి రోజు. 2025 సంవత్సరం ప్రభుత్వ పరంగా, పాలనా పరంగా అనేక ప్రాధాన్యతలతో కూడుకున్నటువంటి సుపరిపాలనని అందించినటువంటి ప్రభుత్వంలో నేను ఒక భాగస్వామిని. ఈరోజు కొన్ని విషయాలని ముందు ప్రస్తావన చేసి, గడిచిన సంవత్సరం రోజులుగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం, మా నాయకులు, మేము చేసినటువంటి కార్యక్రమాలు, మాకు మార్గదర్శకులుగా నిలబడ్డటువంటి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే యువగళ నేతగా శ్రీ నారా లోకేష్ గారు అనేక విషయాల్లో ఈ రాష్ట్రాన్ని ప్రగతి వైపు నడిపించడానికి అనేక కార్యక్రమాల్లో మీ ముందుకు రావడం జరిగింది. ప్రతి మంచి కార్యక్రమాన్ని మీరు ఆశీర్వదించారు, ఆదరించారు, ప్రజలకు అది చేరువయ్యే విధంగా ప్రయత్నం చేశారు. ప్రజాసేవకులుగా భగవత్ సాన్నిధ్యంలో సామాన్య ప్రజలకి మేలైనటువంటి సేవలు అందించే కార్యక్రమం చేయగలుగుతున్నామనేటువంటి సంతృప్తి పడుతున్న సందర్భంలో అనేక రకాలుగా సోషల్ మీడియాని అడ్డం పెట్టుకుని ఈ రాష్ట్రంలో కొన్ని పక్షాల నాయకులు కానివ్వండి, వాళ్ళ అధినాయకులు కానివ్వండి, ప్రభుత్వాన్ని ప్రజలను మమేకం చేసి బురద జల్లే కార్యక్రమం చేస్తూ ప్రజలు ఏదో తప్పు చేశారు అనే విధంగా వాళ్ళ హావభావాలను ప్రకటిస్తూ దురదృష్టకరమైనటువంటి పరిస్థితులను కల్పించారు. అయినా సమర్థవంతంగా మా ప్రభుత్వం, మా అధికార యంత్రాంగం, మంత్రివర్గ సహచరులు, ముఖ్యమంత్రి గారి సూచన మేరకు పవన్ కళ్యాణ్ గారి సహచర్యంతో అనేక సమస్యల్ని ఎదుర్కొని ప్రజలకు సేవ చేసుకునే అవకాశాన్ని మేము పొందగలిగాం. ఈరోజు రాష్ట్రంలో జరిగినటువంటి సంక్షేమం, అభివృద్ధి రాబోయే సంవత్సరం, ఈ కొత్త సంవత్సరంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రజలకి మేము అందించేటువంటి ప్రతి కార్యక్రమం ఒక మేలైనటువంటి పరిపాలనలో భాగం కావాలనే ఈనాడు మీ అందరితో కూడా కలిసే కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేసుకున్నాం. ఒకసారి మనం గమనిస్తే సూపర్ సిక్స్ కార్యక్రమాలని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి, ఎన్నికల మేనిఫెస్టోలోనే సూపర్ సిక్స్ పథకాల ద్వారా ఈ రాష్ట్ర ప్రజానీకానికి పరిపాలనలో భాగస్వామ్యం చేస్తామని చెప్పడం జరిగింది. సూపర్ సిక్స్లో భాగమే అధికారంలోకి వచ్చినటువంటి తొలి మాసాల్లోనే తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమంలో 10,090 కోట్ల రూపాయలు 67.27 లక్షల మంది విద్యార్థుల తల్లులకి ఆ యొక్క నిధులని వెంటనే మంజూరు చేసి వాళ్ళ అకౌంట్లకి పంపడం జరిగింది. ప్రతి విద్యార్థి తల్లి ఖాతాలో 13,000 రూపాయలు, పాఠశాల ఖాతాలో 2,000 రూపాయలు వెరసి 15,000 రూపాయల్ని రాష్ట్ర వ్యాప్తంగా 10,090 కోట్ల రూపాయలని విడుదల చేశాం. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా 3,74,650 మంది విద్యార్థులకు 561.97 కోట్ల రూపాయలు విడుదల చేసి బ్యాంకు ఖాతాల్లో జమ చేయడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున తల్లికి వందనం కార్యక్రమాన్ని చెప్పిన మాట నెరవేర్చుకునే కార్యక్రమాల్లో ఈ ప్రభుత్వం అన్ని విధాలా పనిచేసింది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం.
5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3,000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.